Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జులై ఒకటి డాక్టర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాలలో పన్నెండు వందల డెబ్బై మూడు యూనిట్ల రక్తాన్ని సేకరించి ఆల్ టైమ్ రికార్డుగా నిలిచారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావలి మరియు రెడ్ క్రాస్ సహకారంతో మెగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి వైద్యుడు సేవాభావం కలిగి ఉండాలి అని అనేక మంది వైద్యులకు ఆదర్శప్రాయంగా నిలిచారు. రక్తదానంలో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన వైద్యుల బృందానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చొరవతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సచివాలయంలోని ఆయన ఛాంబర్లో సన్మానించారు. సేవాభావంతో మరింత చొరవగా ముందుకు దూసుకెళ్లాలంటూ వైద్య బృందాన్ని మంత్రి సత్యకుమార్ యాదవ్ అభినందించారు.
అందరికీ నమస్కారం. జూలై ఒకటో తేదీ డాక్టర్ డే సందర్భంగా కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు రెడ్ క్రాస్, అదేవిధంగా కొంతమంది మిత్రులతో, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థ సహకారంతో blood donation camp, mega blood donation క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు పన్నెండు వందల నలభై మూడు బ్లడ్ శాంపిల్స్, బ్లడ్ బ్యాగ్స్ని ఆ రోజు కలెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే రికార్డు. ఎందుకంటే దాదాపు ఇప్పటి వరకు ఏఐఎంఏ బ్రాంచ్ కూడా ఇంత బ్లడ్ కలెక్ట్ చేయలేదు ఒక సింగిల్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. కావలిలో దాదాపు పన్నెండు వందల నలభై మూడు చేయటం అనేది రికార్డు. దీంట్లో భాగంగా ఈరోజు మా ఐఎంఏ వైద్య బృందం డాక్టర్స్ ఈరోజు అమరావతి అసెంబ్లీకి వచ్చి మన హెల్త్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. దీనికి దీనికి మాకు సహకరించిన మన ఎమ్మెల్యే గారు దగ్గుమాటి కృష్ణ కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిల ఆదర్శంగా ఉంటుందని ఈ క్యాంపు తెలియజేస్తూ thank you.
July ఒకటి డాక్టర్స్ డే సందర్భంగా కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ శాఖ వారు నిర్వహించిన blood donation camp, mega blood donation camp నందు ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు వందల నలభై ఏడు యూనిట్ల రక్తం సేకరించడం జరిగింది. అది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నేషనల్ చరిత్రలోనే రికార్డుగా నిలిచిపోయింది. అంతేకాకుండా స్టేట్ రికార్డుగా కూడా, అంటే నాన్ మెట్రోపాలిటన్ సిటీస్లో స్టేట్ రికార్డు సింగిల్ అసోసియేషను ఒక రోజు బ్లడ్ కలెక్షన్ పన్నెండు వందల నలభై ఏడు యూనిట్లు సేకరించడం అనేది ఒక రికార్డుగా నిలిచింది. దానిని మిగతా అన్ని అసోసియేషన్లకు కూడా ఇంకొద్దిగా ఉత్సాహకరంగా ఉంటుంది.
అది హెల్త్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకొని పోయి ఈ విషయాన్ని మనం ఈ విజయాన్ని తెలియజేద్దాం, ఇది ఒక నాందిగా ఉంటుంది మిగతా రక్తదాన ఉద్యమాల కోసం అని మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ కృష్ణారెడ్డి గారు సూచన మేరకు ఇక్కడికి వచ్చి వారి ద్వారా హెల్త్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. వారికి మనం చేసిన క్యాంపు యొక్క వివరాలు, వాటి ఫోటోలు, వాటిని అన్నింటిని కూడా అందించడం జరిగింది. వారు కూడా చాలా ఉత్సుకతతో దాన్ని పరిశీలించి అభినందించి మిగతా దాన్ని మన ప్రైమ్ మినిస్టర్ గారి దాకా కూడా చేర్చి ఇది దేశవ్యాప్తంగా కూడా ఈ అభినందన అందరికీ అంది ఇది ఒక ఇన్స్పిరేషన్గా బ్లడ్ డొనేషన్ మూమెంట్కి మరొక మెట్టుగా వీరిని తీసుకొని పోతారన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చేయించిన కావలి ప్రజలందరికీ కూడా మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ మనల్ని హెల్త్ మినిస్టర్ గారికి చేరవేయడంలో మన ఎమ్మెల్యే గారి పాత్రను గురించి కూడా వారిని ప్రశంస ప్రశంసిస్తున్నాం. మేము వారు మాకు చేసిన కృషికి సంతోషిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాం.
Okay sir.
Okay,
sir చెప్పండి.
జూలై ఒకటి డాక్టర్స్ డే సందర్భంగా కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ శాఖ వారు నిర్వహించిన blood donation camp, mega blood donation camp నందు ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు వందల నలభై ఏడు యూనిట్ల రక్తం సేకరించడం జరిగింది. అది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నేషనల్ చరిత్రలోనే రికార్డుగా నిలిచిపోయింది. అంతేకాకుండా స్టేట్ రికార్డుగా కూడా, అంటే నాన్ మెట్రోపాలిటన్ సిటీస్లో స్టేట్ రికార్డు సింగిల్ అసోసియేషన్ ఒక రోజు బ్లడ్ కలెక్షన్ పన్నెండు వందల నలభై ఏడు యూనిట్లు సేకరించడం అనేది ఒక రికార్డుగా నిలిచింది. దానిని మిగతా అన్ని అసోసియేషన్లకు కూడా ఇంకొద్దిగా ఉత్సాహకరంగా ఉంటుంది. అది హెల్త్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకొని పోయి ఈ విషయాన్ని మనం ఈ విజయాన్ని తెలియజేద్దాం, ఇది ఒక నాందిగా ఉంటుంది మిగతా రక్తదాన ఉద్యమాల కోసం అని మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ కృష్ణారెడ్డి గారు సూచన మేరకు ఇక్కడికి వచ్చి వారి ద్వారా హెల్త్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. వారికి మనం చేసిన క్యాంపు యొక్క వివరాలు, వాటి ఫోటోలు, వాటిని అన్నింటిని కూడా అందించడం జరిగింది. వారు కూడా చాలా ఉత్సుకతతో దాన్ని పరిశీలించి అభినందించి మిగతా దాన్ని మన ప్రైమ్ మినిస్టర్ గారి దాకా కూడా చేర్చి ఇది దేశవ్యాప్తంగా కూడా ఈ అభినందన అందరికీ అంది ఇది ఒక ఇన్స్పిరేషన్గా బ్లడ్ డొనేషన్ మూమెంట్కి మరొక మెట్టుగా వీరిని తీసుకొని పోతారన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చేయించిన కావలి ప్రజలందరికీ కూడా మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ మనల్ని హెల్త్ మినిస్టర్ గారికి చేరవేయడంలో మన ఎమ్మెల్యే గారి పాత్రను గురించి కూడా వారిని ప్రశంస ప్రశంసిస్తున్నాం. మేము వారు మాకు చేసిన కృషికి సంతోషిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాం.
Cabinet meeting was there, assembly was There, I didn't know that
For two
Sir sir
you are come and you didn't seek appointment also.
minutes మీరు మిమ్మల్ని కలుద్దామని వచ్చింది. Okay sir, no problem,
మరి అట్లయితే ఎలాగా?
sir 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 sir
no problem, no problem. M L A గారు
మీరు కూడా తెలండి వన్ బై వన్.
మొమెంటో
చేస్తున్నారు. ఆరు గంటల నుంచి వెయిట్ చేసాం.
బెటర్.
రెడీ ఎమ్మెల్యే గారు,
వాళ్ళు తీస్తున్నారు.
మీ తెచ్చి మీకే ఇవ్వడం బాగుండదుగా.
లేదు సార్, మీకు ఇడానికి మీకు ఇడానికి.
సార్, మీరు డాక్టర్స్ ఇటు రండి సార్.
నేను పట్టుకుంటాను.
నాన్న కొంచెం.
న్యూస్ ఐటమ్ మీరు ఇచ్చుకుంటారా? ఒకటి చాలండి. అసోసియేషన్ ఒకటి కప్పారు చాలు. రండి, అందరం ఫోటోలు తీసుకున్నాం. డాక్టర్ గారు రండి.
శ్రీనివాస్ సార్, రండి మీరు.
మేము ఎమ్మెల్యే గారు కప్పుకుంటూనే ఉంటాము.
శ్రీనివాస్ సార్ రండి.
బాగా కష్టపడ్డారు. కావలిలో రెడ్ క్రాస్ టాప్ అండి.
సార్, అలం శ్రీనివాస్ సార్.
నేను ఎమ్మెల్యే సార్ కెమెరా మ్యాన్ని, కెమెరా చేయాలా?
Thank you.
Side.